Hello guys, welcome back to Nani. ఇక్కడ కేరళలో డ్రీమ్ ల్యాండ్ గేమింగ్ జోన్ ఉందంట. చూస్తే మెంటల్ ఉంటుందంట దాని గేమింగ్ జోన్స్ అయినా. అక్కడికైతే మేము పోయినాము ఎట్లుంటుందని చెప్పి పోయినాము, చూసినాము. గేమ్స్ అయినా మస్తు, అబ్బో చాలా మస్తు ఆడినాము. ఇక నేను చెప్పడం కాదు కానీ మీరు చూడండి, చూసాక చూసేయండి. చూసి వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 680.
நீயே வாழ்க்கை என்பே.
చూడండి గైస్, మినీ ట్రైన్ అంట. ఇక్కడ ట్రైన్ చక్కగా పోతా కదా, ఏందో కొండలు ఎక్కిస్తుండు, మొత్తం పైకి ఎక్కిస్తుండు. చూస్తున్నారు కదా, ఈ మధ్యలో పోగానే అమ్మో మధ్యలో పోతే తెగిపోయిందని కింద కూడా చచ్చిపోతాం, ఈడనే చచ్చిపోతాం అనుకున్నాను అయితే. కానీ మాత్రం ఎట్లా ఉందంటే చాలా భయం వేసింది ఎక్కుతుంటే. కానీ అంత భయం మధ్యలో పోగానే పోయింది అది. నాకు చూస్తున్నారు కదా ఎట్లా దిగుతుందో, మెల్లగా దిగుతుంది.
ఇది వాటర్లో అక్కడ తిరిగితే ఇక్కడ పోతుంది, ఇక్కడ తిరిగితే అక్కడ పోతుంది, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఇదేం గేమ్ అసలు పిచ్చి లేచిపోతుంది. కానీ ఆ గేమ్ ఆడుతున్న మాత్రం చాలా ఫన్నీ ఉంది నాకైతే, ఫుల్ ఎంటర్టైన్మెంట్ నాకైతే. మెంటల్ అంటే మెంటల్ ఉంది గేమ్ మాత్రం. ఎటు తిరిగినా ఉల్టా పల్టా అయిపోతున్నా అసలు. ఎట్లా తిప్పినా కానీ దన దన వెళ్ళిపోతూనే ఉంది. జస్ట్ మిస్ అయిందంటే బయట పడిపోతున్నా నేనైతే వాటర్లో.
రే అరే నాకోరే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సన్న వైర్ మీద నడవాలంట. అది ఎట్లా నడవాలో ఏమో. ఇంత మిస్ అయిందంటే నీళ్ళలో పడిపోతాం ఈజీగా. నాకు స్టార్టింగ్ వెళ్ళంగానే జర్ర భయమైంది, జర్ర భయమైంది.
ఏ
కానీ చూస్తున్నారు కదా ఎట్లా నడుస్తున్నాను. యాక్చువల్గా దీనికి షూ వేసుకుని వెళ్ళాలి, నేను మర్చిపోయి చెప్పులు వేసుకుని వెళ్ళిపోయినా. ఆ గేమ్ మాత్రం బాబా బాబు జస్ట్ మిస్ అయినా అనుకో వాటర్ పడిపోతుండే.
రే చెట్టు పెరుగుతా రే. और समझ ఏ చెట్టునా? This is tiger jungle safari. Elephant చూసారా? హాయ్ బోలో ఉస్కో. హాయ్. 9 చాంపియన్. 10. అరే कितना है ना?